పార్వతీపురం ప్రజలు సుదీర్ఘకాలం నాటి కల నెరవేరింది. పార్వతీపురం అభివృద్ధికి నిరంతరం తపన పడే ఎమ్మెల్యే విజయచంద్ర ప్రజల ఆకాంక్షను నెరవేర్చారు. పార్వతీపురం పట్టణానికి మూడు ప్రత్యేక రైళ్లు మంజూరైనట్లుగా ఎమ్మెల్యే విజయచంద్ర తెలిపారు. వికారాబాద్, సికింద్రాబాద్, కాకినాడ నుంచి పార్వతీపురానికి, అలాగే పార్వతీపురం నుండి కాకినాడ, సికింద్రాబాద్, వికారాబాద్ పట్టణాలకు రైలు నడవనున్నట్లుగా వెల్లడించారు. అడిగిన వెంటనే రైలు మంజూరు చేసిన డిఆర్ఎం, జీఎంలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పూర్తి స్థాయిలో రైలు నడపటానికి కొన్ని వసతులు సమకూర్చాల్సి ఉందని, ఆ ప్రక్రియ పూర్తయిన వెంటనే పార్వతీపురం స్టేషన్ నుంచి రైళ్లు నడుస్తాయని ఎమ్మెల్యే విజయచంద్ర వెల్లడించారు.
మీ అందరికీ తెలిసిందే, పార్వతీపురాన్ని అన్ని విధాలా కనెక్ట్ చేయాలనే ఆలోచనలో నిరంతరం ఆలోచించే వ్యక్తి నేను ఒకడిని. అందులో భాగంగానే వందే భారత్, అమృత్ భారత్ సాధించుకోవడం జరిగింది. అయితే సంక్రాంతికి మన పార్వతీపురంలో హైదరాబాద్లో ఉన్నారు, అలాగే రాజమండ్రిలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, కాకినాడలో ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు. అయితే మూడు రిక్వెస్ట్లు పెట్టడం జరిగింది, ఈస్ట్ కోస్ట్కి, సౌత్ సెంట్రల్కి. సో ఈస్ట్ కోస్ట్ వాళ్ళకి ట్రాఫిక్ కొంచెం కంజెక్షన్ ఉండడం వలన ఇప్పుడు కొత్త ట్రైను, స్పెషల్ ట్రైన్ వేయడానికి కూడా పాత ట్రైన్ టైమింగ్ చూసుకొని ఇవ్వాలి. సో ఈస్ట్ కోస్ట్ వాళ్ళు ఈసారి మీ సౌత్ సెంట్రల్తో మాట్లాడతామని చెప్పి మాట్లాడడం. అందులో మనం సాధించిన మూడు విషయాలు ఉన్నాయి. మొదటిసారి వికారాబాద్ నుంచి పార్వతీపురంకి, సికింద్రాబాద్ నుంచి పార్వతీపురంకి, కాకినాడ నుంచి పార్వతీపురంకి. పార్వతీపురం లాస్ట్ స్టాప్, మన ఊరు కోసం వేసిన ట్రైన్లు ఇవి. నాకు తెలిసి మన ఊరు నుంచి బయలుదేరిన ట్రైన్లు కూడా లేవు. ఇది ఆరంభం. నేను ఏనైతే ఒక కలను కన్నానో, స్వప్నం కన్నానో, పార్వతీపురం అన్న మన స్టేషన్ నుంచి వేరే ఊర్లకి ట్రైన్లు పోవాలి, హైదరాబాద్కి పోవాలి, తిరుపతికి పోవాలి, ఇక్కడి నుంచి విజయనగరం, విశాఖపట్నం వెళ్ళే అవసరం లేదన్న ఆలోచనలో భాగంగానే అయితే మీ సభ ద్వారా ఈరోజు డిఆర్ఎం గారికి, జిఎం గారికి, సౌత్ సెంట్రల్ వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Train number zero seven four six one, అది మనకి తొమ్మిదో తారీఖుని, పదో తారీఖు నుంచి పదకొండో తారీఖు, అలాగే పన్నెండో తారీఖు వరకు నడుస్తుంది. అది వికారాబాద్ నుంచి పార్వతీపురంకి రావడం జరుగుతుంది. ఆ టైమింగ్ కూడా మీ అందరికీ ఇస్తాను. రెండోది ఇక్కడి నుంచి పార్వతీపురం నుంచి వికారాబాద్కి వెళ్ళేది zero seven four six two, Parvathipuram నుంచి బయలుదేరి మళ్ళీ వికారాబాద్కి వెళ్తుంది. ఇంకో ట్రైన్ ఉంది కాకినాడకి, అది zero four zero seven four six three, మనకి ఇది పన్నెండో తారీఖున కూడా ఉంది, పార్వతీపురం నుంచి కాకినాడకి వెళ్ళేది. సో కాకినాడ నుంచి పార్వతీపురం కూడా మళ్ళీ వస్తుంటుంది అది. ఇంకోటి సికింద్రాబాద్ నుంచి పార్వతీపురంకి, పార్వతీపురం నుంచి సికింద్రాబాద్కి zero seven four six four ఒకటి, zero seven four six five ఒకటి. ఈ ట్రైన్లు మూడు ట్రైన్లు మన పార్వతీపురంకి రావడం జరుగుతున్నాయి. పార్వతీపురం నుంచి మళ్ళీ సికింద్రాబాద్కి, వికారాబాద్కి, కాకినాడకి వెళ్ళడం జరుగుతున్నాయి. ఇది ఒక మొదటి దశ.
ఒక ట్రైన్ ఆగాలి, ఒక ట్రైన్ వెళ్ళాలంటే కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, క్లీనింగ్ కోసం, వాటిని పార్కింగ్ కోసం, వీటన్నిటికీ. అయితే ట్రయల్ బేస్లో ముందు నడిపించండి, మీరు బిజినెస్ చూడండి, ఇక్కడి నుంచి బయలుదేరగానే మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టండి అని రిక్వెస్ట్ చేయడం, దానికి అంగీకరించడం, మూడు ట్రైన్లు వెళ్తున్నాయి. ఈ విషయంలో సంతోషంగా షేర్ చేసుకుంటున్నాను. ఎవరైతే మన వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తున్నారో, ఎవరైతే కాకినాడ నుంచి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ట్రైన్లు అవైలబుల్ ఉంటాయనే విషయాన్ని తెలియజేస్తూ గర్వంగా మీరు విజయనగరంలో విశాఖపట్నం డ్రాప్.